హాయ్ ఫ్రెండ్స్, మనం ముందుగా అయితే k f c చికెన్కి చిన్న చిన్న ముక్కలు అయితే కొట్టించుకోవాలండి. మేమైతే చిన్న చిన్న ముక్కలు కొట్టించుకున్నాము. అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపడినంత సాల్టు, చిటికెడు పసుపు, ఒక నాలుగైదు స్పూన్ల దాకా కారం, చికెన్ మసాలా, తందూరి చికెన్ మసాలా, నిమ్మరసం, ఇదంతా నేనైతే ఒక నాలుగైదు గంటల ముందైతే చేశానండి. అంటే ముక్కకు బాగా పట్ట పడుతుంది అనమాట ఈ మసాలా అంతా. అందుకని నాలుగైదు గంటల ముందు నేను ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. కొద్ది పెరుగు ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత నాలుగు గంటల తర్వాత బయటికి తీసిన తర్వాత దీన్ని అయితే బాగా మైదా పిండి అండి, ఇదంతా కలిపి మైదా పిండి ముందు మనం ముందుగా పెట్టుకున్న చికెన్ ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకుని, అంటే కొద్ది కొద్దిగా వేసి కలుపుతున్నారండి, ఎందుకంటే బాగా రావాలి కదా, అందుకని బాగా కలిపి మన దగ్గర అయితే పెద్దది జల్లి లేదండి, అందుకని ఇందులో అయితే కొద్దిగా బాగా వస్తుందని చెప్పేసి ఇది ఇది ట్రై చేసాము. ఇది కూడా బాగానే ఉంది. మీకైతే పెద్ద ఉంటే కనుక దాంట్లో ట్రై చేసుకోండి, జల్లి లాంటిది ఉంటే కనుక. దీన్ని మళ్ళీ ఏంటంటే వాటర్లో డిప్ చేయాలండి. మళ్ళీ అలా వాటర్లో ముంచి తీసిన తర్వాత మళ్ళీ అందులోనే వేసి మళ్ళీ బాగా కలపాలండి. ఈ ప్రాసెస్ అంతా ఈ కలిపే విధానంలోనే ఉంది.
ముక్క ముక్కకి బాగా పట్టాలండి. మైదా పిండి అయితే మనకి ఒక పావు కేజీ అర కేజీ చికెన్కి అయితే కేజీన్నర అట్లా పడుతుందండి. మైదా పిండి అయితే చాలా పడుతుంది, కానీ టేస్ట్ కూడా అట్లనే ఉంటుందండి. మళ్ళీ దీన్ని ఏం చేయాలంటే పిండిలో వచ్చేస్తుంది కదా, దాన్ని మళ్ళీ మనం ఇలా షేక్ చేసుకోవాలి. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మాకు హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఇట్లాంటి వీడియోస్ అన్ని మీకోసమే కదా మేము పెడుతుంది. అందుకని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ట్రై చేసిన తర్వాత. మేమైతే రెండు లెగ్ పీసులు కూడా తీసుకున్నాము. నెక్స్ట్ లెగ్ పీసులు కూడా సేమ్ ప్రాసెస్ అండి. మైదా పిండిలో ఫస్ట్ కలిపి మళ్ళీ వాటర్లో డిప్ చేసి మళ్ళీ సేమ్ ఇగోండి, సేమ్ ఎట్లా వచ్చింది చూసారా, ఇట్లా రావాలండి. ఇలా వస్తేనే పిండి అంతా లోపలంతా పెట్టినట్టు అదే క్రిస్పీగా వస్తుందండి. తర్వాత ఆయిల్ వేగిన తర్వాత అందులో వేసుకోవాలి. ఇలాంటి వీడియోస్ మీకోసం చాలా అయితే పెడతామండి. ముందు అయితే మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకోసం ఎన్నో వస్తాయి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, k f c చికెన్ same వచ్చింది కదా. మేమైతే చాలా ఆ రోజైతే ఫుల్గా తినేసామండి అందరం, చాలా బాగా వచ్చినాయి కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.